హాయ్ అండి, welcome to Rapid Info Telugu channel. ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులకైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకటి ప్రకటన అనేది చేశారండి. వడ్డీ లేని విద్యా రుణాలు అందించనున్నట్లుగా ఆయన తెలిపారు. పేద మధ్య తరగతి కుటుంబాలకు చెందిన ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులకు ఇది నిజంగా మంచి శుభవార్తని చెప్పవచ్చండి. విద్యార్థులకు వడ్డీ లేని రుణాలు అందించాలని అయితే నిర్ణయం అనేది తీసుకున్నారండి. ఈ రుణాలను కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పావలా వడ్డీ పథకంతో అనుసంధానిస్తారని చెప్పారు. అన్ని వర్గాలకు చెందిన విద్యార్థులకు కూడా ఈ పథకం అనేది అందుబాటులో ఉండేటట్టుగా అయితే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ పథకం కింద రుణాలు మంజూరుకైతే ఎటువంటి భద్రత కూడా అవసరం లేదని అయితే తెలియజేశారండి. 14 ఏళ్ల తర్వాత తిరిగి చెల్లించే వెసులుబాటు కూడా ఉంటుందన్నారు. నైపుణ్య శిక్షణ కోర్సులకు కూడా ఈ పథకం వర్తించనుందని పేర్కొన్నారు. విద్యార్థులపై అధిక భారం పడకుండా పావలా వడ్డీ భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని కూడా తెలియజేశారండి. అదేవిధంగా విద్యా రుణాలపై వడ్డీ భారం తగ్గించేలా కొత్త పథకాన్ని కూడా త్వరలో ప్రవేశపెట్టనున్నట్లయితే తెలియజేశారు. ఈ పథకాన్ని పీఎం విద్యాలక్ష్మితో అయితే కేంద్రం ఇస్తున్న 3% రాయితీతో అనుసంధానిస్తామని, త్వరలోనే ప్రారంభిస్తామని కలెక్టర్ల సదస్సులో చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారండి. రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు ఇస్తుందని, దీనిపై 7% రాయితీ కూడా ఇస్తామని అయితే తెలియజేశారు. ఈ పథకం ద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలకి చెందిన విద్యార్థులు కూడా మంచి ఉన్నత చదువులు అనేది చదువుకోవడానికి మంచి అవకాశం అండి. తొందరలోనే ఈ పథకం అనేది స్టార్ట్ అవబోతుంది. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.